అందరికీ నమస్కారం. ఆధునిక జీవన శైలిలో వచ్చినటువంటి మార్పుల వలన సమయం లేక బయటి foods, fast foods, order place చేసిన ఫుడ్స్ తినటం మూలాన మనుషుల శరీరంలో అనేక మార్పులు సంభవించి వెయిట్ పెరుగుతున్నామని, ఊబకాయం వస్తుందనేటటువంటి అపోహలు పెరగటమే కాకుండా చాలా మందికి ఇది ఒక పెద్ద సమస్యగా పరిణమిల్లుతోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇటీవల కాలంలో ఊబకాయము లేక ఉండవలసినటువంటి బరువు కన్నా 10 కిలోలు ఎక్కువగా ఉన్నట్టయితే దానిని కూడా ఒక డిసీజ్ కింద డిక్లేర్ చేయడం జరిగింది. అయితే మనిషి బరువును తగ్గించుకోవటానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. వార్మప్ చేస్తున్నారు, జిమ్స్కి వెళ్తున్నారు, వాకింగ్ చేస్తున్నారు. ప్రధానంగా ఎక్కువ మంది ప్రిఫర్ చేసేటటువంటిది చూసినట్లయితే అనేక సర్వేలు చెప్పినటువంటిది ఏమిటంటే వాకింగ్ చేయటానికి ఎక్కువ మంది ప్రిఫరెన్స్ ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది. వాకింగ్ చేయాలనుకుంటే ప్రధానంగా రకరకాలైనటువంటి అపోహలతో కొంతకాలం చేసి చివరికి ఏది చేయలేక మళ్ళీ మానేస్తున్న వాళ్ళ సంఖ్య ఎక్కువగా కనిపిస్తోంది. వాకింగ్ చేయాలా అంటే కిలోమీటర్ల చొప్పున నడవాలని కొంతమంది చెప్తున్నారు, 10,000 అడుగులు నడవాలని కొంతమంది చెప్తున్నారు, 7,000 అడుగులు నడవాలని కొంతమంది చెప్తున్నారు. ఇలా అడుగుల సంఖ్యలో చెప్తున్నారు. లేదు అంటే ఎక్కువగా ప్రయత్నం చేసి ఎక్కువ కష్టపడితేనే మనకున్నటువంటి క్యాలరీస్ కరుగుతాయని అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం జరిగినటువంటి అనేక పరిశోధనలు, అనేక దేశాలలో జరిగినటువంటి పరిశోధనలు ఇస్తున్నటువంటి ఒకే ఒక కంక్లూజన్ ఏమిటంటే 6 పాలసీ. దీనిని మనం 6-6-6 formula అని చెప్పొచ్చు. అంటే 6 విధానము. 6 విధానము ఏమిటి అని మనం ఆలోచిస్తే first 6 represents the warm up, second 6 represents the 60 minutes walking, and third 6 represents the relaxation. First 6 ఏమో వార్మప్ చేయాలి, సెకండ్ 6 ఏమో 60 మినిట్స్ ఖచ్చితంగా వాకింగ్ ఉండాలి. ఆ తర్వాత వాకింగ్ అయిపోయిన తర్వాత 6 మినిట్స్ రిలాక్స్ అవ్వాలి. ఈ విధానాన్ని తప్పకుండా పాటించినట్లయితే బాడీ కంప్లీట్గా నార్మల్ అవుతుంది. అయితే ఇక్కడ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, మనము ఎంపిక చేసుకునేటటువంటి టైము ఖచ్చితంగా మార్నింగ్ అయినా ఉండాలి, లేదు ఈవినింగ్ అన్నా అయి ఉండాలి. ఒకటి క్రమం తప్పకుండా ఖచ్చితంగా చేయాలి. ఒకటి, ఎన్ని పనులు ఉన్నప్పటికీ మీరు ఏ పని ఏ రోజు ఏ టైంలో అయితే మీరు ఎంపిక చేసుకుంటారో ఆ రోజు నుంచి ఖచ్చితంగా అదే టైంలో టైం పంక్చువాలిటీ అనేది మెయింటైన్ చేయాలి. ఫస్ట్ 6 గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ 6 అంటే ఏమిటి అనుకున్నామంటే వామప్ అని. ఫస్ట్ మనం వాకింగ్కి వెళ్లే ముందుగా 6 మినిట్స్ ఖచ్చితంగా వామప్ చేయాలి. లేదా ఈ వామప్ చేయటాన్ని మనం ఏమంటామంటే సూక్ష్మ వ్యాయామము అని అంటాం. ఈ సూక్ష్మ వ్యాయామం చేయటం వలన ఉండేటటువంటి ప్రధానమైనటువంటి లాభాలు ఏమిటంటే, ఒకటి బాడీ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, రెండవది రక్త ప్రసరణ బాగా చక్కగా జరుగుతుంది, మూడవది మనం వాకింగ్ చేసేటప్పుడు ఎక్కడన్నా గాయాలు అవి కాకుండా బాడీని చక్కగా కంట్రోల్లో ఉంచుతుంది. ఇక నాలుగవది వచ్చే వరకు ఏమిటంటే వాకింగ్ అవ్వటానికి ఇది కావలసినటువంటి ప్రిపరేషన్ను బాడీకి ఇస్తుంది. కాబట్టి ఫస్ట్ 6 మినిట్స్ వామప్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. ఆ వామప్ చేసిన తర్వాత సెకండ్ వాకింగ్ చేయటం ప్రారంభించాలి. ఈ వాకింగ్ చేయటము ఎట్ ఎనీ కాస్ట్ తప్పకుండా 1 గంట వాకింగ్ చేయాలి. చాలా మంది దీనికి అజంప్షన్స్, కన్జంప్షన్స్, లిమిటేషన్స్ ఇవన్నీ చెప్తున్నారు. కొంతమంది ఏమో 20 నిమిషాలు వాకింగ్ చేస్తే సరిపోతుందంటండి అంటున్నారు. కొంతమంది లేదండి అరగంట పర్వాలేదంటండి, మరికొందరు 40 నిమిషాలు పర్వాలేదంటండి అంటున్నారు. These are all wrong. చాలా పరిశోధనలు జరిగిన తర్వాత వచ్చినటువంటి అవుట్పుటే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. 60 నిమిషాలు వాకింగ్ ఖచ్చితంగా మీరు ప్రతిరోజు ఒకే టైంలో, ఉదయం మార్నింగ్ 6 o'clock లేదు మార్నింగ్ 5 to 6, evening 6 to 7, ఏదో ఒకటి మీ అనుకూలతను బట్టి మీరు నిర్ణయించుకోండి. ఖచ్చితంగా 60 నిమిషాల పాటు వాకింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ వాకింగ్ చేసేటప్పుడు ఒకవేళ హార్డ్గా మనము వాకింగ్ చేయకపోయినా కొంచెంసేపు వాకింగ్ ఒకే టైప్లో చేస్తుంటే బోర్ కొడుతుంది అనిపిస్తే కొంచెంసేపు స్పీడ్గా చేయండి, కొంచెంసేపు స్లోగా చేయండి. జపాన్లో ఇదొక విధానం అన్నమాట. వాకింగ్ ఒక 6 మినిట్స్ స్పీడ్గా వాక్ చేయటము, 6 మినిట్స్ స్లోగా వాక్ చేయటము, అలా కంటిన్యూగా రొటీన్గా చేస్తుంటారు వాళ్ళు. అయితే ఇక్కడ మనం ఏం చేద్దామంటే గంట సేపు వాకింగ్లో మనం చేయాల్సింది ఏమిటంటే, మీరు చేతనైతే ఒకే స్లోలో వెళ్ళండి, లేదు ఒకే ఫాస్ట్లో వెళ్ళండి, లేదు అంటే అది కొంచెం సేపు ఇది కొంచెం సేపు, ఏదైనా సరే వాకింగ్ మాత్రం 1 అవర్ ఉండాలి.
ఈ వాకింగ్ 1 అవర్ చేయటం మూలాన జరిగేటటువంటిది ఏమిటంటే, ముఖ్యంగా మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవంలో కదలికలు వస్తాయి. ఈ వాకింగ్ మీద మనం అనుకున్నటువంటి కొన్ని దేశాలలో పరిశోధనలు చెప్పింది ఏమిటంటే, ఒక వ్యక్తి సుమారుగా 1.5 కిలోమీటర్లు వాకింగ్ చేసినట్లయితే 170 క్యాలరీలు బర్న్ అవుతాయి. 170 క్యాలరీలు శరీరంలో బర్న్ అయినప్పుడు దాంతో పాటుగా ఇమీడియట్ గా మెటబాలిజం రేటు పెరుగుతుంది. ఈ మెటబాలిజం రేటు పెరిగిన తర్వాత ఉన్నటువంటి ఫ్యాట్స్ కరుగుతాయి. చూడండి, 1.5 కిలోమీటర్లు కంటిన్యూగా ప్రతిరోజు నడుస్తూ ఉంటే 170 క్యాలరీస్ కరిగినప్పుడు మరి మనం ఖచ్చితంగా ఒక గంట ఎట్ ఎనీ కాస్టింగ్ మనం ప్రతి నిత్యం చేసేటటువంటి నిత్య కృత్యంగా మనం పెట్టుకోవాలి. అలా పెట్టుకొని వాకింగ్ చేయటం మూలాన మనకు ఉన్నటువంటి వెయిట్ లాస్ అవ్వటం కానీ, లేకుంటే మనకున్నటువంటి అధిక బరువు అనేటటువంటిది తగ్గించుకోవటం కానీ చాలా వీలవుతుంది. వాకింగ్ చేయటం వలన మనకున్నటువంటి ప్రధానమైనటువంటి లాభాలు ఏమిటంటే అండి, మొట్టమొదట జీర్ణక్రియ చక్కగా జరుగుతుంది. రెండవది వచ్చేసి మలబద్ధకము అలాంటివి ఏదన్నా ఉంటే పోతుంది, ఫ్రీ మోషన్ అవుతుంది, టైమ్లీ మోషన్ అవుతుంది. మూడవది ఏమిటంటే మన శరీరంలో రక్త ప్రసరణ బాగుంటుంది. ఆక్సిజన్ మెదడుకు, శరీరంలో ఉండేటటువంటి అన్ని భాగాలకు ఆక్సిజన్ సమంగా వెళ్తుంది. మనం తీసుకునేటటువంటి ఆక్సిజన్లో 20% కేవలం మెదడే వినియోగించుకుంటుంది, మిగిలినటువంటిది మాత్రమే శరీరంలో అన్ని అవయవాలు వినియోగించుకుంటాయి. కాబట్టి ఆక్సిజన్ బ్రీతింగ్ అది పెరుగుతుంది. ఇక నాలుగవది ఏమిటంటే, ప్రతిరోజు ఒకవేళ మీరు సాయంత్రాన్ని ఎంపిక చేసుకొని గనక సాయంత్రం వాకింగ్ చేయగలిగితే 1 అవరు నిద్ర లేమి ఉన్న వాళ్లకు నిద్ర చక్కగా పడుతుంది, సౌండ్ స్లీప్ 7 అవర్స్ తగ్గకుండా వస్తుంది. తర్వాత శరీరంలో ఉన్నటువంటి ఏదన్నా చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా అన్ని తొలగిపోయి శరీరం అంతా కూడా చక్కగా మంచి ఆరోగ్యంగా తయారవుతుంది. కాబట్టి ఈ శరీరాన్ని మనం వాకింగ్ లో ఖచ్చితంగా 1 అవర్ పెట్టాలి. దీనివల్ల మనసుకు ప్రశాంతతను కలిగించేటటువంటి ఈ ఎండార్ఫిన్స్ కూడా బాగా విడుదలయ్యి మనసును ప్రశాంతంగా కూడా ఉంచుతుంది ప్రతిరోజు చేసేటటువంటి వాకింగ్. ఇక లాస్ట్ 6కి వచ్చే వరకు మూడవ 6కు అర్థం ఏమిటంటే, మనం ఇందాకనే చెప్పుకున్నాము, after 60 minutes of walking immediately you have to switch over to the rest of 6 minutes.
60 నిమిషాల పాటు లేదా ఒక గంట పాటు మనం వాకింగ్ చేసిన తర్వాత తప్పకుండా రిలాక్స్ అవ్వాలి. 6 నిమిషాలు ఖచ్చితంగా రిలాక్స్ అవ్వాలి. ఎప్పుడైతే మనం 6 నిమిషాల పాటు రిలాక్స్ అవుతున్నామో మన బాడీ అంతా కూడా రిలాక్స్ అయిపోయి విశ్రాంతిలోకి వెళ్తుంది. అప్పటి వరకు చేసినటువంటి వామప్, అప్పటి వరకు చేసినటువంటి వాకింగ్ మన మనసులో ఉన్నటువంటి ఎండార్ఫిన్స్ అన్నిటిని కూడా రిలీజ్ చేసేసి మనసును ప్రశాంతంగా ఉంచుతుంది, మనిషిని ఆరోగ్యంగా ఉంచుతుంది. మనందరికీ తెలుసు, శారీరక ఆరోగ్యము మానసిక ఆరోగ్యము ఒకదాంతో ఒకటి ఇంటర్ డిపెండెంట్. కాబట్టి ఈ రెండు కూడా ప్రశాంతంగా ఉండాలంటే 6 మినిట్స్ ఖచ్చితంగా మనము రిలాక్సేషన్ తీసుకోవాలి. ఇలా 6 6 6 ఫార్ములాను మనం పాటించగలిగినట్లయితే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వచ్చు. వెయిట్ లాసే కాదండి, ప్రస్తుతం ఉన్నటువంటి ఆధునిక జీవన శైలిలో అనుకోకుండా వచ్చేటటువంటి జబ్బులు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ జబ్బులన్నీ రాకుండా కూడా మనము అరికట్టాలంటే 6 6 6 formula లేదా 6 policy is the best policy for our good health. కాబట్టి ముఖ్యంగా వెయిట్ ఎక్కువగా ఉన్నామని సైకలాజికల్ గా మనం బాధపడక్కర్లేదు. పెళ్లి కావాల్సిన అమ్మాయిలు డైట్ కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం లేదు. చదువుకునే పిల్లలు డైట్ కంట్రోల్ చేయాల్సిన పని లేదు. ప్రశాంతంగా మనకు ఎంత ఆహారం కావాలో అంత ఆహారం తీసుకుంటూ, మరి మిగతా ఆహారం తీసుకుంటూ టైం ప్రకారంగా 6 6 ఫార్ములాను పాటిద్దాం. చక్కటి ఆరోగ్యాన్ని పొందుదాం. వెయిట్ మన హైట్కు తగినటువంటి వెయిట్, మన ఏజ్కి తగినటువంటి వెయిట్తో మంచి ఆరోగ్యంగా శారీరక ఆరోగ్యము మానసిక ఆరోగ్యము కలిగి ఉందాం. అంతేకాకుండా ఈ వాకింగ్ లో వెళ్ళేటప్పుడు ఇంకా మనకు వాక్మేట్స్ ఎవరన్నా ఉంటే వాళ్లతో మంచి రిలేషన్స్ పెట్టుకుంటే సోషల్ రిలేషన్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఇలా శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము, సామాజిక ఆరోగ్యం పెరిగి మనం ఒక మంచి ఆరోగ్యవంతులుగా జీవించగలుగుతాము. వెయిట్ అనేటటువంటిది not at all a problem if you follow the 6 policy or 6 6 6 formula. Thank you very much.